హాయ్ అండి, ఈరోజు ఉసిరికాయ పచ్చడిని చాలా ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. నేను పెద్ద ఉసిరికాయలు తీసుకొని వాటి రెండు మూడు సార్లు కడిగేసి ఆరబెట్టేసుకున్నాను. అవి ఆరిన తర్వాత ఒక గిన్నెలో పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక స్పూన్ మెంతులు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత రెండు స్పూన్లు ఆవాలు వేసుకోండి. ఆవపిండి వేయటం వల్ల చట్నీలో టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కావాలంటే తక్కువ ఆవాలైనా వేసుకోవచ్చు, మీకు ఇష్టం లేకపోతే. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత లాస్ట్లో జీలకర్ర వేసుకుంటున్నాను. ఈ జీలకర్రను కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టి చట్నీలో ఈ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక కళాయి తీసుకొని దాంట్లో ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఉసిరికాయల్ని వేసుకుంటున్నాను. మీరు ఉసిరికాయలను వేయించే ముందు నూనె అనేది ఎక్కువ వేడిగా ఉండొద్దండి. కొంచెం లైట్గా వేడైన తర్వాత ఉసిరికాయలను వేసి వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించితే ఉసిరికాయలు పైన కలర్ చేంజ్ అయిపోతాయండి, లోపలేమో ఉడకకుండా ఉంటాయి. అప్పుడు చట్నీ అనేది ఎక్కువ రోజులు మనకి నిల్వ ఉండదు. అందుకనే మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉసిరికాయల్ని వేయించుకోవాలి. ఈ ఉసిరికాయలు మంచిగా వేయించుకుంటే చట్నీ మనకి ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. అందుకే ఈ ఉసిరికాయలు వేయించుకునేటప్పుడు చాలా నెమ్మదిగా వేయించుకోవాలి. ఉసిరికాయల్ని రెండు వైపులు తిప్పుకుంటూ వేయించుకోండి. అప్పుడు మనకి ఉసిరికాయ తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఉసిరికాయల్లో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీటిని తీసుకోవటం వల్ల చాలా మంచిదండి. చూడండి, కలర్ అనేవి మనకి చేంజ్ అయ్యాయి. ఇంకొంచెం వేగితే సరిపోతుందండి. ఇలా తిప్పుకుంటూ వేయించుకోవాలండి నెమ్మదిగా, కొంచెం టై టైం పడుతుంది. ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ ఉసిరికాయలు అన్నిటిని తీసుకొని ఒక పెద్ద గిన్నెలో వేసుకోండి. నేను ఆల్రెడీ ఉసిరికాయలను కొన్ని ఉసిరికాయలు వేయించుకున్నానండి. ఇవన్నీ ఒక దాంట్లో వేసుకున్నాను. ఇప్పుడు అదే కళాయిలో ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వెల్లుల్లి వేసుకుంటున్నానండి. ఒక పాయ మొత్తం వేసుకుంటున్నాను. వెల్లుల్లి ఎంత ఎక్కువ వేస్తే అంత రుచిగా ఉంటుంది usirikaya chutney.
ఈ వెల్లుల్లి వేగటానికి టైం పడుతుందండి. ఇవన్నీ కలుపుకుంటూ వేయించుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు ఈ ఆయిల్ని, పోపేసిన ఆయిల్ని చట్నీలో యాడ్ చేసుకోవాలండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ ఆయిల్ని చట్నీలో మిక్స్ చేసుకోవాలి. వెల్లుల్లి వేగిపోయాయండి. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ని చల్లారనివ్వాలి కొంచెం. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఉసిరికాయలను తీసుకోండి. ఆ ఉసిరికాయల్లో నేను ఒక చిన్న గ్లాస్ కారం తీసుకుంటున్నాను. హాఫ్ గ్లాసు సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ పసుపు వేసుకోండి. మనం మెంతుల్ని, ఆవాల్ని, జీలకర్రని వేయించుకున్నాం కదండి, అవి చల్లారాకి ఇలా మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఆ పౌడర్ని వేసుకోవాలండి. కొన్ని వెల్లుల్లి కూడా వేసుకోండి. వెల్లుల్లి వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి చట్నీకి. ఇప్పుడు వీటన్నిటిని కలుపుకోవాలి. మీరు సాల్టు, కారం తర్వాత చెక్ చేసుకొని అయినా యాడ్ చేసుకోవచ్చండి నెక్స్ట్ డే. అందుకే మీరు కొంచెం తక్కువ వేసుకోండి కారం, సాల్టు. ఎక్కువైపోతే చట్నీ తినలేరు కాబట్టి ఒకసారి చూసి వేసుకోండి కారం, ఉప్పు. ఇలా ఉసిరికాయల్లోకి కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం పోపు వేసుకున్నాం కదండి ఆయిల్, ఆయిల్ కొంచెం చల్లారాక గోరువెచ్చగా ఉన్నప్పుడే యాడ్ చేసుకోండి. బాగా వేడిగా ఉన్న ఆయిల్ని వేసుకుంటే చట్నీ కలరు మారుతుందండి. అందుకే గోరువెచ్చగా ఉన్న ఆయిల్ని వేసుకుంటే చట్నీ కలర్ చాలా బాగుంటుంది. ఇలా కొంచెం కొంచెం ఆయిల్ని వేసుకుంటూ మిక్స్ చేసుకోండి. మీకు ఎంత ఆయిల్ సరిపోతుందో చూసుకొని వేసుకోండి.
ఇలా చట్నీ మొత్తం కలిపేసుకొని నైట్ అంతా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ డే మీరు ఒకసారి కారం, సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ ఉసిరికాయ ముక్కకు పట్టేసి కొంచెం సాల్ట్ అనేది మనకు తక్కువగా అనిపిస్తుందండి. అప్పుడు సాల్ట్ కానీ కారం కానీ ఏది తక్కువగా ఉంటే అది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చట్నీ చూడండి
ఎంత కలర్ఫుల్గా ఉందో. చట్నీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వెల్లుల్లి, మెంతులు, ఆవాలు, జీలకర్ర అన్నీ యాడ్ చేసాం కాబట్టి చట్నీ టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఒకసారి ఇంట్లోనే ఇలా ఈజీగా చేసుకోండి.
Please share, subscribe to my channel. Thank you.